ఆదోని బిడ్డన్నా, సాయి ప్రసాద్ రెడ్డన్నా, అంటే మనకెవడన్నా, ఎనకుంది జగనన్న. నువ్వు చేసిన అభివృద్ధికి జేజేలన్నా, ప్రజల పక్కనే నువ్వు నిలబడ్డావన్నా, ఒకడికే హక్కు ఇంకెవడికొద్దన్నా, ఈ ప్రజలే నిన్ను మళ్ళీ గెలిపిస్తారన్నా. గడగడ గడ గంటలే మోగించాలి, సాయన్ననే మళ్ళీ ఇక గెలిపించాలి. గిర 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 ఫ్యాను గుర్తుకు ఓటెయ్యాలి, వైసీపీ జెండానే ఎగరేయాలి. నిలువ నీడలేని పేదవాళ్ళకే ఇల్లు స్థలాలేమో ఇచ్చినవన్నా, విద్యార్థులకే ఆశే నువ్వు, ప్రతి కాలేజీ చక్కదిద్దావు. నిరుపేదవాడి వైద్యం కోసం హెల్త్ కేర్ యూనిట్ కట్టినవన్నా.
ఈరోజు మన జీవసలి గ్రామం నుంచి మన గంగన్న మరియు వాళ్ళ యొక్క అన్నదమ్ములు, కుటుంబాలు, వాళ్ళ స్నేహితులు మరియు కురువ సొంత పేరు మీ మూకన్న. కురువ మూకన్న మరియు వాళ్ళ యొక్క అన్నదమ్ములు, వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళకి సన్నిహిత కుటుంబాలన్నీ కూడా వీళ్ళిద్దరు మరి కర్రప్ప వీళ్ళందరి సమక్షంలో దాదాపు ఒక 40 కుటుంబాలు మన వైఎస్ఆర్ పార్టీలో చేరడం జరిగింది. వీళ్ళందరూ కూడా దాదాపుగా మాతో సన్నిహితంగా ఉన్నా కూడా ఇక్కడ అవతల వీళ్ళంతా రైతులే, ఎక్కువ ఏమీ ఇది మీద ఉండేటోళ్ళు కాదు. కానీ అవతల వాళ్ళు ప్రోద్బలాలు చేసేది వేరే రకంగా ఇది చేసేయడం ద్వారా చిన్నపాటి మిస్అండర్స్టాండింగ్తో అక్కడ సైడ్ ఉన్నారు. అది తెలుసుకునే గ్రామాభివృద్ధి అన్ని కూడా అది తెలుసుకునే ఇప్పుడు అందరూ కూడా మనతోనే ఉండి ఇంకా మన దగ్గరే అందరు కలిసిమెలిసి ఉండి పార్టీని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో వచ్చినారు. కాబట్టి వాళ్ళిద్దరు కూడా నా ధన్యవాదాలు. ఎప్పుడు కూడా వాళ్ళకి, వాళ్ళ కుటుంబాలకి మరి ఏ టైంలో ఏ అవసరం ఉన్నా కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా మమ్మల్ని పిలిస్తే పిలిచిన వెంటనే వాళ్ళ యొక్క పనులు చేసి పెట్టుకోవడానికి మేము రెడీగా ఉంటామని కూడా వాళ్ళకి మాటిస్తున్నాము. మరి ఇన్ని కుటుంబాలతో కలిసి వాళ్ళు వచ్చి చేరినందుకు కూడా మా సాయిరెడ్డి తరఫున మా ఎమ్మెల్యే తర్వాత మా తరఫున కూడా వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
పంపిస్తావా అందరు?
పంపిస్తానా?
అదే గంగన్న, తర్వాత మూకన్న వాళ్ళ మిత్రులు, బంధువులు అంతా ఈరోజు వచ్చి మన జీవోత్సవం నుంచి మన పార్టీలో చేయడం చాలా సంతోషంగా ఉంది. ఏదున్నా అభివృద్ధి కోరుకునే వాళ్ళంతా కూడా మన వైపే మొగ్గు చూపుతూ ఉంటారు. ఎందుకంటే ఈరోజు మళ్ళీ అధికారంలో వైఎస్ఆర్ పార్టీ వస్తుంది, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారు. అభివృద్ధిలో భాగంగా ఆ గ్రామాలు కూడా అభివృద్ధి చేసుకోవచ్చు అని చెప్పేసి ఉద్దేశంతోనే చాలా మంది ఆలోచన చేస్తా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి తప్పు చేసి ఈ రోజు వరకు కూడా నియోజకవర్గంలో కూడా అభివృద్ధి కాని పరిస్థితి ఉంది. మన అధికారంలోకి వచ్చినాకే ఈ రోజులో ఉండే పరిస్థితిలో ప్రజల ఆశీర్వాదంతో మోసాలు అయినాం కాబట్టి ఈసారి మనం చాలా గ్రామాల్లో కానీ టౌన్లో కానీ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినాం. ఎందుకంటే ఇది వెనకబడే ప్రాంతం కాబట్టి అందరూ ఐక్యతతో ఉంటూ మనము మన గ్రామాలు అభివృద్ధి చేసుకునే పరిస్థితి ఎంతైనా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే పార్టీలు కాదు ఇంపార్టెంట్, పని చేస్తా ఉన్నారు లేదని చెప్పి ఆలోచించాలి. ఆ విధంగా ఆలోచించే విషయంలో వీళ్ళు కూడా ముందుకు వచ్చినారు కాబట్టి ఆ గ్రామ పెద్ద గురునాథ్ రెడ్డి, తర్వాత దివాకర్ రెడ్డి, వీళ్ళంతా కూడా వడ్డే ఈరన్న అందరూ కూడా వాళ్ళ సమక్షంలో ఈరోజు వచ్చి కండువా కప్పుకోవడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. అందరు కలిసే పనిచేద్దాం. ఏదున్నా ఒక ఎమ్మెల్యే గాని ఉండొచ్చు, కానీ మనమంతా పార్టీకి విధేయులుగా పనిచేయాలా, పార్టీ కార్యకర్తలుగానే ఉండాలా, గ్రామాలు అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతాను. ఏదైనా పనున్నా కూడా తప్పకుండా మీకు సహకారం ఇస్తా అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఇప్పుడు వచ్చిన క్యాండిడేట్ కూడా వచ్చిన క్యాండిడేట్ కూడా మనకు సంబంధించిన వాడు కాదు, మన జిల్లా వాడు కూడా కాదు. కూటమి తరఫున ఈరోజు వచ్చి ఇక్కడ నిలబడడం జరిగింది. ఆయన క్యారెక్టర్ కూడా బాగలే, ఏదున్నా కూడా తెలిసిన వాళ్ళకి తెలుసు అది. ఎందుకంటే ఇలాంటి వాళ్ళని మనము ఇక్కడి నుంచి తరిమి కొట్టాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఏదున్నా ఏం మాట్లాడతారో కూడా తెలియదు. డెంటల్ డాక్టర్గా ఉంటూ మెంటల్గా మాట్లాడుతుండే పరిస్థితి వస్తూ ఉంది. ఇలాంటి వాడిని నమ్మద్దని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఏదున్నా ఇలాంటి నాయకులు మన నియోజకవర్గంలో అంటే ఖచ్చితంగా ప్రశాంతంగా ఉన్న వాతావరణంలో అలజడి సృష్టించే పరిస్థితి వస్తా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో భగవంతుని ఆశీర్వాదంతో, ప్రజల సహకారంతో టికెట్ వచ్చింది కాబట్టి మీరంతా కూడా అండగా నిలబడి మన కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేసుకునే విషయంలో సపోర్ట్ చేయాలా, మద్దతుగా ఉండాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతుంది. మీ అందరి సహకారంతో, భగవంతుని ఆశీర్వాదంతో అన్నిటి మీద నెక్స్ట్, ఎందుకంటే 5 ఏళ్ల పరిపాలనలో ఎంతైతే చేయగలిగామో అంత చేసాం. ఇంకా ముందు కూడా ఏదున్నా కూడా మా వంతుగా మేము మన అభివృద్ధి కోసమే కృషి చేస్తా అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా ఈరోజు జీవసతి గ్రామానికి సంబంధించిన వాళ్ళంతా కూడా వచ్చి పార్టీలో చేరి మన మద్దతు తెలుపుతున్నందుకు కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
చదువుకున్న పిల్లలు ఒక 50 50,000 పడ్డారు మన ఉన్నారు. ఒక ముగ్గురు నలుగురికి మనం ఇస్తే కొద్దిగా మనం
ఏమన్నా వచ్చినా
అదే వాళ్ళు ఒకటే అడుగుతారు పిల్లలు అన్నీ.